నమస్తే అండి. ఈరోజు మేము ఎండు చేపలండి, మెత్తల్లో వంకాయ, అలాగే టమాటా, ఒక టమాటా తీసుకున్నామండి. అలాగే 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నామండి. ఇవి మనం ఇప్పుడు చూపించబోతున్నాం. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం మర్చిపోవద్దు, అందరూ కూడా లైకులు కొట్టండి. మా గుంటూరు సిల్లీ ఛానల్ కంపల్సరీగా మర్చిపోవద్దు, మీరు లైకులు మాత్రం కొట్టండి.
చెప్పండి.
ఒక 2 స్పూన్లు అండి ఆయిల్ పోసుకున్నాం ఇప్పుడు. అలాగే మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ముందు ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం మనం తీసుకున్నాం కదండి 5 పచ్చిమిరపకాయలు. చూడండి. అలాగే మనం ఇప్పుడు అందులోనే మళ్ళీ మనం 2 ఉల్లిపాయలు తీసుకున్నాం కదండి, ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం ఆయిల్లో. ఈ ఉల్లిపాయలన్నీ ఒక 5 నిమిషాలు బాగా కలర్ వచ్చేగా వేపాలండి, ఇవి వేగాలి. అలాగే మనం ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుంటున్నామండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు అండి కొంచెం బాగా వేగినాయండి ఇప్పుడు. అలాగే సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే మనం టమాటా వేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మంచి బాగా దగ్గరికి మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు అయితే మనకి మగ్గిపోతాయి ఇవి టమాటాలు కూడా. అలాగే చూస్తున్నాండి, మళ్ళీ మూత పెట్టుకుంటున్నాం ఒక 5 నిమిషాలు. చూడండి, టమాటాలు కూడా మంచి బాగా మగ్గినాయండి ఇవి. ఇప్పుడు అలాగే మనకి మనం మెత్తలు తీసుకున్నాం కదండి, కానీ నీటిలో వేసి ఉంచుకున్నాం, మెత్తబడతాయండి ముందు. అలాగే ఇప్పుడు మేము ఇందులో వేసుకున్నాం చూడండి. ఇది ఆయిల్ కొంచెం మనకి మగ్గాలండి ఇవి మనకి ఈ మెత్తల్లో. అప్పుడు స్మెల్ కొంచెం పోద్దండి, స్మెల్ ఉండదండి, ఇది నీసు వాసన ఉండదు. దాని గురించి మనం ఇప్పుడు ఇలాగ ఆయిల్లో వేపుతున్నాం కొంచెం. చూడండి, మనం వేసుకున్న మెత్తలు కూడా మంచి బాగా వేగినాయండి ఇవి. ఇప్పుడు అలాగే మనం వంకాయలు కూడా వేసుకోవాలి కదండి. మరి వంకాయలు కట్ చేసి ఇవి చూడండి, వంకాయలు కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసి మనం మంచి బాగా కలబెట్టి మనం మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు పెట్టుకుని అండి. అప్పుడు మనం పసుపు అన్నీ వేసుకోవాలండి. చూడండి, వంకాయలు వేసుకున్నాం కదండి, వంకాయలు కూడా మంచి బాగా మగ్గినాయండి. ఇంకా మనకి ఇప్పుడు మనం పసుపు వేసుకుంటున్నామండి. స్పూను పసుపు వేసుకున్నామండి.
అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేసుకున్నాం, స్పూన్నర వేసుకుంటాం ధనియాల పౌడర్. అలాగే మిక్స్ మసాలా, ఇది అన్ని రకాల కలిపండి మసాలా అండి ఇది. కారం వేసుకున్నాం స్పూను. చూడండి మొత్తం అన్ని కారం మసాలా అన్నీ వేసుకున్నాం ఇప్పుడు. అలాగే మనం ఇది కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకుంటే కొంచెం మనకి కారం అన్నీ కూడా బాగా ఎగుతాయి. వేగిన తర్వాత కొద్ది వాటర్ పోసుకుంటాం దీంట్లో. చూడండి ఇందులో మనం వాటర్ పోసుకున్నాం ఇప్పుడు. ఒక ఎంతో కాదు ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం మేము. ఇది ఎలా అంటే కొంతమంది మనం చింతపండు కూడా గుజ్జు కూడా పోసుకోవచ్చు. మేము చింతపండు గుజ్జు లేకుండా మేము వంకాయ ఈ మెత్తలు వండుకున్నాం. ఇది మీరు చూడండి, ఇది ఇలా ట్రై చేయండి అందరూ కూడా చాలా బాగుంటది. అలాగే మా ఛానల్కి మాత్రం అందరూ కూడా లైక్లు కొట్టడం మర్చిపోకుండా. గుంటూరు సిల్లే ఛానల్ చూడండి, మెత్తల్లో వంకాయ అండి రెడీ అయిపోయింది కర్రీ. మీరు చూడండి, ఇగో చూడండి ఇది. అలాగే ఇప్పుడు మనం కొద్ది కొత్తిమీర వేసుకుంటున్నాం ఇందులోను. కంప్లీట్ అయిపోయింది కాబట్టి కొత్తిమీర వేసుకుంటున్నాం కొంచెం. చూడండి అందరూ కూడా ఇదే మోడల్ వండుకోండి, అందరికీ చాలా బాగుంటుంది. ఇది వంకాయ మెత్తల్లో కూడా చాలా బాగుంటుంది రుచికని. చూడండి కూర అయితే రెడీ అయిపోయింది.